ఈరోజు మా హస్బెండ్ కి పాతకాలం వంట అంటే రుచి చూడాలని అనుకున్నారు. సో మా అత్తమ్మకి అయితే వంటలు వచ్చు, కానీ ఇప్పుడు ఏజ్ అయిపోయింది కాబట్టి చేయలేకపోతున్నారు. కానీ వాళ్ళ కొడుకు అడిగారు కాబట్టి మరీ పర్లేదు నేను ఈ రోజు వండుతానని మరీ చెప్పారు. కొంచెం నేను హెల్ప్ చేస్తున్నాను, కానీ ఈ రోజు కుకింగ్ చేసింది మా అత్తమ్మే. చూడండి ఆ కాలంలో వంట ఎలాగ చేసేవారు ఈ రోజు మనం చూస్తాము.
కొడుకు చెయ్యమన్నాడు, సంతోషంగా చేయిస్తాను అంతే.
కొడుకు ప్రేమ ఇక్కడ. ఓకే ఓకే అండి. ఇందుగా నాకు ఉల్లిపాయ కట్ చేయమన్నారు. మటన్ కర్రీ కాబట్టి పొడవుగా కోస్తే మటన్ కర్రీకి బాగుంటదని పొడవుగా కోయమంటున్నారు. సో అలాగే సేమ్ కట్ చేస్తున్నాను.
అన్నోరింట్లో పనులే, అత్తోరింట్లో పనులే, చిన్నపిల్లలు అందరూ పెద్దదాన్న నేను.
అవునవును అవునవును
అయితే ఇంకేంటి, ఒక పూటకు 4 దొంతులు నీళ్ళమ్మా.
అవునవును.
నెయ్యి నీళ్ళు మళ్ళా చాలా బాగుండేవి నీళ్ళు.
నుయ్యి నీళ్ళు తెచ్చుకోవాలి కానీ నుయ్యి నీరు బాగుంటాయి కదా అత్తమ్మ వంటలు చేస్తే. ఉమ్
నెయ్యి నీళ్ళు తెచ్చుకునే దాన్ని ఈ పూట 4 దొంతులు, మళ్ళీ రెండో పూట 4 దొంతులు.
ఉమ్ ఉమ్.
మళ్ళీ ఏంటంటే మళ్ళీ తోటకెళ్ళి
ఇప్పుడు అంటారు నుయ్యి నీరు చాలా బాగుంటాయి అని.
చాలా బాగుంది. తెల్లుల్లిపాయ సిదగ్గొట్టు సిదగ్గొట్టు మిర్చిలు సిదగ్గొట్టు.
తెల్లుల్లిపాయ సిదగొట్టాలా, మిక్సీలో వేయకూడదా? ఓకే, నేను దంచింది వేసేస్తాను. దంచితే టేస్ట్ ఎక్కువ వస్తుందని అంటున్నారు, సో మనము ట్రై చేస్తాం.
పసుపు ఉప్పు వేసాము, తర్వాత పసుపు వేసాము,
పసుపు వేసుకున్నాము. కొద్దిగా వేయండి.
అల్లం తెల్లుల్లి పేస్ట్ వేయాలి.
అప్పుడులో అయితే మా అత్తమ్మ వంట చేసేరైతే పడి పడి తినేవాళ్ళు. నేను వచ్చింది పేస్ట్ అనేది. అత్తమ్మ ఇలా సరిపోద్దా?
చాలు. తర్వాత కొంచెం నిమ్మకాయ పిండి,
నిమ్మకాయ కూడా వేస్తారా?
నిమ్మకాయ పిండి,
ఆహా ఓకే. ఇదంతా పిండి ఎలా
పిండి పిండి
చేయాలి అత్తమ్మ?
కలుపు కలుపు కలుపు
కలిపేనా? ఇందులోనే చాలా బాగా స్మెల్ వస్తుంది అత్తమ్మ, వాసన చాలా బాగా వస్తుంది ఇందులోనే.
కలుపు. మరి అన్నీ వేసాం కదా మసాలాలు, కలిపితే వస్తుంది.
ఆ చూడండి నిజంగా చాలా బాగుంది.
మూత పెట్టు.
మూత పెట్టుకోవాలంట. ఓకే అత్తమ్మ పెట్టేసాను. తీయాలి. సరిపోద్దా?
చాలు చాలు. జీలకర్ర వేయము కొంచెం, జీలకర్ర
జీలకర్ర వేసాను అత్తమ్మ. ఇవి కూడా వేసానా?
వేసి మసాలా వేసి
పర్లేదు అత్తమ్మ, కనిపిస్తుంది.
అయ్యి ఎర్రలు
ఉల్లిపాయలు పొడుగుగా వేయాలత్తమ్మా.
పొడగైపోయింది.
అయితేనా?
కలిపాం కదమ్మా, మసాలా అంతా కలిపేసాం అందులో మాసం నువ్వు.
ఇవ్వాలా? ఓకే అత్తమ్మ. ఏందండి అత్తమ్మ
ఎయ్యి ఎయ్యి నీ చేతి ఎయ్యి.
వేయాలా?
ఎయ్యి కలుపుతాను.
అత్తమ్మ మీకు వంటలు ఎవరు నేర్పించారు అత్తమ్మ?
మా అమ్మ అప్పుడు నేర్పింది, మళ్ళీ మా అత్తరింట్లో ఉన్నప్పుడు అత్తమ్మ కడంక నేర్చాను.
ఆహా ఆహా. ఇందులోటి కలర్ ఎంత బాగా వచ్చింది, చాలా బాగా. ఈ పిల్లలకి దగ్గులు జలుబులు వస్తుంటే హాస్పిటల్ పట్టుకొని వెళ్ళిపోతారు, తగ్గించుకుంటున్నారు. కానీ అప్పుడు కాలంలో చెయ్యిల మందు అంటారు కదా, అంటే ఏటి పెట్టేవారు?
అప్పుడంటే అప్పుడు మా కాలంలో అప్పుడు చెయ్యి మందే చేసేవాళ్ళమమ్మా.
అవును
ఏంటంటే చిన్న కరకాయ ఉంటుందా, చేనా కరకాయ అని ఉంటుంది.
అవునవును. అవి ఇప్పుడు దొరుకుతాయా?
దొరుకుతాయి కానీ ఇప్పుడు ఎవరు అవి పట్టించుకోరు.
ఆ ఆ సేనకరకాయ.
చేనా కరకాయ అంటే ఇస్తారు. అది ఏంటంటే కొంచెం దూరపోతున్నది, కొంచెం కాలు చేసి చేసేవాళ్ళము.
ఆ
అదేమి చూర్ణం చేసేవాళ్ళు, మెత్తం చేసి తేనెలో కుడిపేసేవాళ్ళము, తగ్గిపోయింది.
ఉమ్ తేనెలో.
తేనెలో తెల్లారికి తగ్గిపోయింది.
ఆ అంటే అది కొంచెము గీయాలి, గీసుకొని అది తీసి తేనెలో పెట్టేసి
మెత్తం చేసి తేనెలో కుడిపోవాలి, ఏంతోనే కుడిపెడితే తెల్లారికి తగ్గిపోయింది.
ఆ ఆ ఆ తీయండి.
మూత తీస్తాము.
ఉమ్
ఇప్పుడు చూడు మగ్గింది కదా, టమాటా టమాటా
టమాటా వేయాలా? సరే అత్తమ్మ. టమాటా ఎక్కడ పెట్టేసా? ఆ మిక్సీ చేసాను. వేసాను అత్తమ్మ.
నైస్
ఉమ్, ఉమ్.
నీళ్ళు
వేస్తాను. అది కొంచెం కలుపు పెట్టినా?
పెట్టేసావు కదా.
పెట్టేసి.
మేక మాసం కదా, 5-6 ఏళ్ళ వరకైనా 7-8 ఏళ్ళ వరకు ఉంచి రుచి వస్తుంది.
అంటే 8,000 వరకు ఉంటది.
మెత్తగా 8 ఏళ్ళ వరకు ఉంచు రుచి వస్తుంది. అది
సరే అత్తమ్మ. అయితే ఉమ్, ఉమ్. కాదు లాస్ట్ లో. సూపర్ అత్తమ్మ, వాసన అయితే చాలా గుమగుమ వాసన వచ్చేస్తుంది.
సూపర్ సూపర్. తోర తోర ఎనగాని అమ్మ ఎనగాని ఎనగాని సూపర్ సూపర్ సూపర్.
కావాలా?
నాన్న, తినేసి ఎలాగుందో కూర ఒకసారి చెప్పు.
చెప్పడానికి ఏముందమ్మా, అమ్మ వంట ఎప్పటికైనా బాగానే ఉంటది. ఏంటన్నా? అద్దరిపోయింది, సూపర్ ఉందాం. అప్పుడులో ఎలాగుందో ఇప్పుడు కూడా అదే చేతి వంట అలాగే ఉంది, టేస్ట్ మాత్రం మారలే.